ఈ జరిగినటువంటి లిక్కర్ స్కామ్లో 400 కోట్ల రూపాయలు పెట్టి బంగారం కొన్నారట. 400 crores gold.
Gold
ఈ వచ్చినటువంటి ప్రజల దగ్గర నుంచి మద్యం తాపించి ఏదైతే వాటి ద్వారా డబ్బులు సంపాదించినటువంటి డబ్బుల ద్వారా 400 కోట్లు పెట్టి గోల్డ్ కొన్నారట.
group commissions.
విత్ ఎవిడెన్సెస్ ఆల్రెడీ సిట్ దగ్గరికి వచ్చేసింది. నెంబర్ 1. ఒక 1500 కోట్ల వరకు రియల్ ఎస్టేట్ వాటిల్లో విజయవాడకు చెందినటువంటి ఒక ప్రముఖ కంపెనీ, Hyderabad లో ఉన్నటువంటి 2 ప్రముఖ కంపెనీలు, ఈ రెండిట్లోకి ఆ ఇన్వెస్ట్మెంట్స్ వచ్చాయంట. ఇక ఇవి కాకుండా షేర్ మార్కెట్స్లోకి ఒక 1000 కోట్లకు పైగా దాంట్లోకి వెళ్ళినాయంట.
Yeah,
అంటే ఈ 3200 కోట్లు ఎలా అయితే వసూలు చేశారో ఆ వసూలు చేసినటువంటి డబ్బుని, ఆ క్యాష్ని
కోట్లు diversion. Yes,
diversion చేసుకొని ఆన్లైన్ చేసుకోవటం కోసం ఈ 400 క్రోర్స్లో ఆల్మోస్ట్ ఇవన్నీ కూడా ఈ గోల్డ్గా కన్వర్ట్ అవ్వటం, ఈ గోల్డ్గా కన్వర్ట్ అయిన తర్వాత మళ్ళీ అమ్మటం, మళ్ళీ అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి చెందినటువంటి పలు కంపెనీల్లోకి ఇవన్నీ మళ్ళీ అట్లు రూట్ అవటం, మళ్ళీ అదేవిధంగా రియల్ ఎస్టేట్ కంపెనీలు ఏదైతే పెట్టుబడులు దీంట్లోకి తీసుకొచ్చారో ఈ రియల్ ఎస్టేట్ కంపెనీలోకి తీసుకొచ్చినటువంటి వాటిలో వచ్చినటువంటి మళ్ళీ డబ్బుని వాళ్ళకి సంబంధించినటువంటి కంపెనీల షేర్స్ మళ్ళీ ఈ కొనటం, ఏడేమన్నా క్యాషు దీన్ని ఈ రకంగా డబ్బులు చేస్తారు.
yeah yeah yeah
తర్వాత దాన్ని తీసుకొని పోయి మళ్ళీ వాళ్ళ కంపెనీలో షేర్స్ కొంటారు.
shares
అవి 10 రూపాయల షేర్ని ఒక 2,000కో 3,000కో కొంటారు.
100 రూపాయలు, 3000. Yeah
అట్లాగా క్యాష్ మొత్తాన్ని అనేక రకాలుగా ట్రాన్సాక్షన్స్ చేసి సెట్ చేశారనేది విత్ ఎవిడెన్సెస్ తోటి దొరికిపోయింది. ఇప్పటి వరకు ఆధాన్లో నాకేం సంబంధం లేదని చెప్పని విజయసాయిరెడ్డి గారు చెప్పారు. కానీ పూర్తిగా ఇప్పుడు వస్తున్నటువంటి investigation ప్రక్రియలో ఆధాన్లో విజయసాయిరెడ్డి, రాజకేశరెడ్డి ఇద్దరు పార్ట్నర్స్ అనేటువంటిది కూడా almost police ఇన్వెస్టిగేషన్లో తేలుతుంది.
yeah yeah
ఇందుట్లో కాశీ దైనుల శ్రీనివాస్ అనే అతను విజయసాయిరెడ్డి గారి మనిషిగా అతన్ని నిర్ధారించారు.
Vijayasai Reddy మనిషి. యా,
అట్లాగే ఇక
డీమా దాంట్లో డీకార్ట్లో కూడా రాజకేశ్ రెడ్డి అనుచరుడు.
రాజకేశ్ రెడ్డి ఉన్నాడు అనేటువంటి తేల్చారు.
ఎస్,
ఏదైనా వీళ్ళు చేసినట్టు అసలు ఇప్పుడు వ్యాపారం ఎవరు చేయాలి? లిక్కర్ కంపెనీలు వ్యాపారం చేస్తాయి. కానీ ఆదాను ఈ రెండు కంపెనీలో లిక్కర్ సంబంధం లేదు, వాళ్ళకు ఒక డిస్టిలరీ లేదు, ఇంకొకటి లేదు.
డీకార్ట్.
కానీ మొత్తం ప్రొడక్షను, సేల్స్ మొత్తం వాళ్ళే చేశారు. అంటే ఆ రెండు కంపెనీలు ఒక రెండు సృష్టించి దాని ద్వారా చేశారనేది స్పష్టంగా ఐడెంటిఫై అయిపోయింది.
యా,
దీని ద్వారా ఇక జరగాల్సింది ఏంటి, what next అనేది చూడాల్సినటువంటి పరిస్థితి. సురేష్ గారు,
వంశీ గారు,
ఏంటండి మొత్తానికి ఆ 3200 కోట్లు ట్రాన్సాక్షన్ చేసి దాన్ని క్యాష్ అంటే బ్లాక్ను వైట్గా మార్చేటువంటి ప్రక్రియ, ఆ బ్లాక్ను వైట్గా మార్చేటువంటి ప్రక్రియలో ఇవన్నీ కూడా ఇన్ని అడ్డదారులు. అంటే ఇప్పుడు క్యాష్ వచ్చిన దాన్ని క్యాష్ను వైట్ చేయాలంటే దానికి ఏదో ఒక ప్లాన్ ఆఫ్ స్ట్రక్చర్ చేయాలి కదా. ఆ ప్లాన్ చేసిన దాంట్లో దొరికిపోయినట్లున్నారు కదా మొత్తం. అసలు ఎవరు ఏ డబ్బులు ఎట్లా వచ్చినాయి ఏంటి అనేది కూడా విత్ ఎవిడెన్సెస్ తోటి, విత్ రిసిప్ట్లతో సహా దొరికిపోయారట. అంటే ఆ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, ఇంకొంచెం క్లారిటీ వచ్చేటప్పటికి ఇప్పుడు మనం అదే అన్నది, మన గతంలో కూడా 3,200 కోట్ల రూపాయలు ప్రతి నెల 60 కోట్లు అంటే 60 కోట్లు అంటే ఎన్ని బ్యాగులు కావాలి?
యా
60 బ్యాగులు కావాలి. ఇందుట్లో ఇంకొక దుర్మార్గమైన అంశం ఏంటంటే ఈ 400 కోట్లలో ఒక 150 కోట్లకి ఎవరైతే ఈ డిస్టిలరీ వాళ్ళు ఉన్నారో వాళ్లే బంగారం కొనిచ్చారట.
క్యాష్ ఇవ్వకుండా డైరెక్ట్ బంగారం కొని.
క్యాష్ ఇవ్వకుండా ఇప్పుడు 2 కోట్లు ఒక ఈ నెలలో 10 కోట్లు కట్టాలనుకోండి, ఈ 10 కోట్లకి బంగారం కొనిచ్చారట. బంగారం కొని నువ్వు బంగారం కొని నాకెందుకు ఇస్తావు? ఏదైనా ఒకసారి ఏదైనా గిఫ్ట్ ఇచ్చావు అనుకోవచ్చు, ప్రతి నెల ఎందుకు ఇస్తావు అంటే అంత పిచ్చిగా, అంటే ప్రజల్ని పిచ్చోళ్ళని, ప్రభుత్వాలు పిచ్చి, అంటే ఏమైనా చేయొచ్చు, ఏం చేసినా చెల్లిద్ది, ప్రజల్ని ఏ రకంగా అయినా నమ్మించవచ్చు, మోసం చేయొచ్చు అనేటువంటి కుట్రలు తప్ప అసలు ఏమన్నా అర్థం ఉందా లేదా అర్థం కాదు.
యా
ఏమండి సురేష్ గారు, ఏంటి ఇంకా ఇందుట్లో దాదాపు చాలా అంశాలు ఉన్నట్లున్నాయి, ఏంటి కొత్తగా వచ్చిన అంశాలు ఏంటి?
అవును వంశీ గారు, ఈ అమౌంట్ని ఏదైతే మనకి చాణక్య అంటే బూనేటి చాణక్య అలియాస్ ప్రకాష్ ద్వారా ఆయన కింద మనుషులు మన డబ్బులు కలెక్ట్ చేసి క్యాష్ కలెక్ట్ చేసి తీసుకొచ్చారో ఆ డబ్బుల్ని రాజ్ కసిరెడ్డి నుంచి మిథున్ రెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారికి వీళ్ళకెళ్ళింది. అయితే ఇప్పుడు సిఐడి గారు సిట్ గాని తేల్చింది ఏంటంటే దీంట్లో మీరు చెప్పినట్టుగా వందల కోట్ల రూపాయలతోటి బంగారం కొనుగోలు చేశారు. ఈ అమౌంట్ని షెల్ కంపెనీలకు డైవర్ట్ చేశారు, హవాలా రూపంలో ఇతర దేశాలకు తరలించారు. తర్వాత మనకి రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడి పెట్టారు. తర్వాత కొన్ని వస్త్రాలు కూడా గిఫ్ట్ వోచర్స్ కూడా కొనుగోలు చేసినట్టుగా ఫేక్ ఇన్వాయిస్లు క్రియేట్ చేశారు. అక్కడ కాగితం మీద ఉన్న ఇన్వాయిస్లు అన్నీ ఉన్నాయి కానీ కొనుగోలు కానీ ట్రాన్సాక్షన్స్ కానీ ఏం చేయరు. అంటే బ్లాక్ను వైట్ చేయడం కోసం ఈ అమౌంట్ అంతా కూడా దీనికి అంతా కూడా క్రియేట్ చేసి ఆ రకంగానే దీనికి షెల్ కంపెనీలు కానీ వీటిలో కానీ మొత్తం కానీ అది తీసుకొచ్చి
అంటే వస్త్రాలంటే టెక్స్టైల్ కొనుగోలు చేశారా?
వస్త్రాలు క్లాత్స్ వాళ్ళకి క్లియర్గా దాంట్లో పెట్టే క్లాత్స్ కొనుగోలు చేశారు. గిఫ్ట్ ఓచర్స్ అంటే గిఫ్ట్ ఓచర్స్ అంటే ప్రతి రూపాయిని కూడా బ్లాక్ని వైట్ చేయడం కోసం ఇవన్నీ కూడా ఫేక్ ఇన్వాయిస్లు అనేది క్రియేట్ చేశారు. సో దానికి ఇందులో పాటు ప్రభుత్వ పరంగా ముందు ఇది ఎవరి డబ్బులు ఉన్నాయంటే దీంట్లో కీలకంగా ఇచ్చారు, జీవో ఇచ్చారంట వంశీ గారు. ఏంటంటే బేసిక్ ప్రైస్ పెంచాలి. ఏదైతే మీరు చెప్పిన అదానీ తర్వాత లీలా కంపెనీలో ఇద్దరికంట రాజ్ కసిరెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు వాళ్ళిద్దరు కూడా ఎక్కువ మెజారిటీ దాదాపు 432 500 కోట్ల రూపాయలు లీలా కంపెనీకి ఇస్తే 800 కోట్ల రూపాయల వరకు కూడా అదానీ కంపెనీకి ఆర్డర్స్ ఇచ్చి ఆ రకంగానే ప్రొక్యూర్మెంట్ చేశారు. సో వాళ్ళు మరి ఎందుకు ఇస్తారు? వీళ్ళ కంపెనీలే కదా, మళ్ళీ వీళ్ళ కంపెనీల నుంచి వీళ్ళు అమౌంట్ ఇవ్వాలంటే ఎవరికైనా ఇబ్బందే. అందుకని ఏం చేశారు, ప్రభుత్వం ఒక జీవో ఇచ్చింది బేసిక్ ప్రైస్ పెంచుతూ. అంటే ఆ బేసిక్ ప్రైస్ పెంచడం, అక్కడి నుంచి వినియోగదారులకు అమ్మే లిక్కర్ ప్రైస్ని పెంచి అక్కడి నుంచి మళ్ళీ వసూలు చేసిన వరకు వినియోగదారుల నుంచి వసూలు చేసినట్లుగా దీంట్లో సిఐడి కానీ సిట్ కానీ చాలా స్పష్టంగా ఇందులో పెంచారు. ఇంకొక లబ్ధి చేకూర్చారు. ఎవరైతే వీళ్ళందరూ ఉన్నారో ఎక్కువగా కంపెనీ 200 కోట్ల రూపాయలు ఈ ఏపీ బెవరేజ్ కార్పొరేషన్ ఏంటంటే ఇన్సెంటివ్స్ ఇస్తారంట వంశీ గారు.
ఓకే
ఏంటంటే సకాలంలో పేమెంట్స్ జరుగుతానికి ఇన్సెంటివ్స్ అంటే బెవరేజ్ కార్పొరేషన్ వాళ్ళు ఇస్తారు. ఆ ఇన్సెంటివ్స్ ఇవ్వడం వల్ల 200 కోట్ల రూపాయలు వాసుదేవరెడ్డి గారు ఆ కంపెనీలు బెనిఫిట్, ఆ డబ్బుల్ని ఇటు కలెక్ట్ చేశారు. సో ఇంకొక కీలకమైన అంశం, అసలు చాలా దారుణం, మీరు చాలాసార్లు చెప్పారు, methyl ethanol, ethyl alcohol, methyl alcohol, ethyl alcohol అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈ విషపూరిత పదార్థాలనే లిక్కర్లో ఉన్నాయని 22లో 2 కేసులు నమోదైనాయి.
ఓకే
ఈ కేసులు ఉన్నప్పుడు కూడా అంటే ఈ బ్రాండ్స్ ఏ అయితే ఇప్పుడు చీప్ బ్రాండ్స్ ఉన్నాయో ఆ చీప్ బ్రాండ్స్లో అవి ఉన్నాయని తెలిసిన తర్వాత కూడా ఈ సిండికేట్ అనేది డబ్బుల కోసం ప్రజల ఆరోగ్యంతో చెలగాటం ఆడి ఆ డబ్బుల్ని డైవర్ట్ చేశారని చెప్పి ఆ సిఐడి చెప్పండి వంశీ గారు.
రైట్ రైట్ అండి. Okay right.